హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza Properties. ఈరోజు మనకి విజయవాడ MG రోడ్కి PVP మాల్కి చాలా దగ్గరగా లబ్బిపేట క్లాస్ అండ్ డీసెంట్ ఏరియాలో త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ సేల్కి వచ్చింది. ఈ ప్రాపర్టీకి సంబంధించిన వీడియో ఆల్రెడీ అప్లోడ్ చేసామండి. సో అప్పటికంటే ఇప్పుడు రేటు బాగా తగ్గింది. సో వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి.
Audio Jungle.
So ఇక్కడ మీరు చూసుకుంటే ఈ ఎదురుగా కనపడేది PVP mall అండి. MG రోడ్ ఫేసింగ్లో ఉంటుంది, బందర్ రోడ్ ఫేసింగ్ అనమాట. ఈ రోడ్డుకి ఎగ్జాక్ట్గా ఆపోజిట్లో ఉండే లబ్బిపేట ప్రైమ్ లొకేషన్లో ఇక్కడ మీరు చూస్తున్న ఈ రోడ్డుకి కనెక్టివిటీగా ఉండే రోడ్లో అపార్ట్మెంట్లో ఫ్లాట్ మనకి సేల్కి వచ్చిందండి. బ్యాంక్ ఆక్షన్లో కాబట్టి చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చింది. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ రోడ్డు ఫేసింగ్లో మనకి అపార్ట్మెంట్ అయితే ఉంది. ఇది నలభై అడుగుల సిమెంట్ రోడ్ అండి. ఇక్కడ మీరు చూడవచ్చు, ఇది ఎంట్రన్స్ ఆర్చ్. ఇక్కడ మనకి లోపల అపార్ట్మెంట్ అయితే ఉందండి. సుమారుగా టెన్ ఇయర్స్ పైన ఓల్డ్ బిల్డింగ్ అండి ఇది. ఎంట్రన్స్ మనకి ఇక్కడ గేట్ ఉంది, సెక్యూరిటీ ఉన్నారు, వాచ్మెన్ ఉన్నారు. ఇదంతా కూడా ఓపెన్ లాగా గార్డెన్గా ఇచ్చారు. చుట్టూ కూడా వాకింగ్ ట్రాక్ వచ్చింది. గ్రౌండ్ బోర్ ఉంది, మున్సిపల్ వాటర్ కనెక్షన్ ఉంది, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉంది, సెక్యూరిటీ ఉన్నారు, వాచ్మెన్ ఉన్నారు, మనకి జనరేటర్ కూడా ఉందండి. సో ఇక్కడ మనకి సేల్కి వచ్చిన ఫ్లాట్ అండి ఇది. ఇది ఎంట్రన్స్ హాలు. పైన అంతా కూడా పీఓపీ సీలింగ్ చేసి ఉంది, శాండ్లర్ ఉంది, వుడ్ కబోర్డ్స్ అన్ని కూడా చేసి ఉన్నాయి. ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్. ఎదురుగా టీవీ యూనిట్ కబోర్డ్ అండి. వుడ్ కబోర్డ్స్ అన్ని కూడా సన్ గ్లాస్ కబోర్డ్ చేసి ఉన్నాయి. ఇదంతా కూడా హాల్ స్పేస్ చాలా పెద్దగా వచ్చిందండి. సో సీలింగ్ లైట్లు కూడా ఉన్నాయి, సీలింగ్లో శాండ్లర్ ఉంది. సో ఇది డైనింగ్ స్పేస్. ఇక్కడ ఇక్కడ కూడా మనకి టీవీ యూనిట్ పెట్టుకోవడానికి షో కేస్ ఇచ్చారు. ఇక్కడ వాష్ బేసిన్ కూడా వచ్చింది. ఈ పక్కన ఇది కామన్ బాత్రూము. పై వరకు టైల్స్ ఫినిషింగ్ ఉన్నాయి, లోపల వాష్ బేసిన్ ఉంది, వెస్టర్న్ కమోడ్ ఇచ్చారు లోపల. దీనికి యూపీవీసీ డోర్ ఇచ్చారు. బాత్రూమ్ పరంగా స్పేషియస్గా ఉంది, ఎగ్జాస్ట్ ఫ్యాన్ పాయింట్ కూడా ఉందండి. ఇదంతా కూడా మనకి డైనింగ్ స్పేసు. ఈ పక్కన ఇది వంటగది. వంటగది నుంచి హాల్కి ఒక డోర్ కూడా ఉంది, సీక్రెట్ డోర్ లాగా. సో ఇది వంటగది స్పేస్ అండి. ఇక్కడే మనకి ఫ్రిడ్జ్ పాయింట్ కూడా వచ్చింది. ఇది డోర్ అనమాట. ఈ డోర్ నేను ఓపెన్ చేసి చూపిస్తానండి లాస్ట్లో. సో ఈ పైన అటక్ కూడా ఉంది, దానికి కూడా వుడ్ కబోర్డ్ చేసి ఉన్నాయి. గ్యాస్ కట్ అంతా కూడా గ్రానైట్ ఇచ్చారు. ఈ పక్కన మిక్సీలు గ్రైండర్ పెట్టుకోవడానికి కూడా పాయింట్ వచ్చింది. ఈ పైన కూడా వుడ్ కబోర్డ్స్ అన్ని కూడా చేసి ఉన్నాయి. ఇక్కడ మీరు చూడవచ్చు, కిచెన్ అంతా కూడా మోడర్న్ కిచెన్ ఏనండి. ఇక్కడ మీరు చూడవచ్చు, చాలా పెద్దగా వచ్చిందండి కిచెన్ స్పేస్ అంతా కూడా. ఈ పక్కన ఇది యూటిలిటీ ఏరియా. ఇక్కడే మనకి వాషింగ్ మిషన్ పాయింట్ కూడా ఇచ్చారు. సేఫ్టీగా ఐరన్ గ్రిల్ వచ్చింది. మనకి వర్షం జల్లు పడకుండా పీవీసీ షీట్ కూడా పెట్టారు. సో ఇదంతా కూడా మనకి మిక్సీలో గ్రైండర్లు పెట్టుకోవడానికి పాయింట్. ఇదంతా కూడా కిచెన్ స్పేస్. ఇది డోర్ అండి. ఈ డోర్ ఓపెన్ చేస్తే టీవీ యూనిట్ కబోర్డ్ పక్క నుంచి మనకి లోపలికి హాల్లోకి వెళ్ళడానికి దారి అయితే వచ్చిందండి. దీనికి కూడా వుడ్ కబోర్డ్ చేస్తున్నాయి. సో ఇది ఓపెన్ చేస్తేనే మనకి ఇక్కడ డోర్ ఉందని తెలుస్తుందండి, లేకపోతే సీక్రెట్గా ఉంటుంది.
ఈ ఫ్లాట్ స్పేస్ చాలా పెద్దగా వచ్చిందండి. సుమారుగా మీకు పద్దెనిమిది వందల యాభై ఎస్ఎఫ్టీ వచ్చిందండి. పదిహేను వందల యాభై ప్లింత్ ఏరియా వచ్చింది. యాభై ఐదు గజాలు అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ చేశారు. ఇక్కడ గజం స్థలం లక్ష యాభై వేల రూపాయలు ఉందండి. సో ఇది గెస్ట్ బెడ్రూమ్ అండి. ఇందులో మనకి అటాచ్డ్ బెడ్స్ ఉన్నాయి, షోకేస్ ఉంది, వుడ్ కబోర్డ్స్ అన్నీ కూడా చేస్తున్నాయి, అటాచ్డ్ బాత్రూమ్ ఉంది, వెంటిలేషన్ కోసం విండో వచ్చింది, మనకి పిఓపి సీలింగ్ చేసి ఉంది, ఫ్లోరింగ్ అంతా మార్బుల్ ఫ్లోరింగ్ ఎక్సలెంట్గా ఉందండి, స్పేషియస్గా ఉంది. బెడ్రూమ్లో మీకు బెడ్స్ చుట్టూ కూడా చాలా పెద్దగా వచ్చిందండి స్పేస్ అంతా కూడా. సో ఎక్కడా కూడా ఎటువంటి రిపేర్ వర్క్ లేదు, చాలా బాగుంది. మీరు కావాలనుకుంటే పెయింటింగ్ అనేది చేయించుకుంటే ఇంకా బాగుంటుంది. బాత్రూమ్స్ కూడా చాలా పెద్దగా వచ్చాయండి, స్పేషియస్గా. బాత్రూమ్ స్పేస్ కూడా చాలా పెద్దగా వచ్చింది. సో ఈ ప్రాపర్టీ ఇంతకుముందు కోటి రూపాయలకి సేల్కి వచ్చిందండి, ఇప్పుడు కేవలం సో ఇక్కడ మీరు చూడవచ్చు, ఆల్మోస్ట్ ఇక్కడ ల్యాండ్ కాస్ట్ ఎనభై లక్షల రూపాయలు ఉంటుందండి. ఈ పక్కన బాల్కనీ ఉంది, ఇది డైనింగ్ షోకేసు, ఇది మాస్టర్ బెడ్రూము, ఈ పక్కన చిల్డ్రన్ బెడ్రూము, రెండు కూడా ఎదురు బెదురు ఉన్నాయి. ఇది చిల్డ్రన్ బెడ్రూము. సో ఇందులో మనకి బాత్రూమ్ ఉండదండి, రెండు అటాచ్డ్ బాత్రూమ్స్, ఒక కామన్ బాత్రూమ్ ఉంది. విజయవాడ ఎంజీ రోడ్డుకి దగ్గరగా ఉండే లబ్బీపేట్ ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిన త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. ఇక్కడ యాక్చువల్గా మార్కెట్ ప్రైస్ పరంగా చూసుకుంటే ఈజీగా మీకు ఈ ఫ్లాట్ అనేది కోటి ఇరవై లక్షల రూపాయలు అయితే ఉంటుందండి తప్పకుండా. సో ఇప్పుడు ఇది బ్యాంక్ ఆక్షన్ కాబట్టే కేవలం తొంభై లక్షల రూపాయలకి సేల్కి వచ్చిందండి. Fully furnished flat. ఇది మాస్టర్ బెడ్రూము, ఇందులో మనకి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంది. ఈ బాత్రూమ్ కూడా చాలా పెద్దగా వచ్చింది. సో మీకు యాజ్టీస్గా వెస్ట్రన్ కమోడ్ వచ్చింది, పై వరకు టైల్స్ ఫినిషింగ్ వచ్చింది. బెడ్రూమ్ సైజ్ కూడా చాలా పెద్దగా వచ్చింది. సో మనకి ఇందులో బెడ్, అదేవిధంగా టీవీ యూనిట్ కోసం వుడ్ కబోర్డ్స్, సో వెంటిలేషన్ కోసం రెండు వైపులా కూడా విండోస్. ఈ విధంగా ఫ్లాట్ పరంగా అంతా బాగుందండి. ఏరియా కానీ, అట్మాస్ఫియర్ కానీ, చుట్టూ ఉండే మీకు వాతావరణం కానీ, మనకు దగ్గరగా ఉండే ఎంజీ రోడ్ కానీ, ఈ విధంగా అంతా కూడా అన్ని ప్లస్ పాయింట్స్ అండి. సో ఇలాంటి ప్రైమ్ లొకేషన్లో ఈ ఫ్లాట్ని మీరు ఆక్షన్ కాబట్టి తక్కువ రేటుగా వచ్చింది కాబట్టి తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. ఈ ప్రాపర్టీకి మీకు బ్యాంక్ లోన్ సదుపాయం కూడా ఉందండి. మీకు సెవెంటీ పర్సెంట్ వరకు కూడా బ్యాంక్ లోన్ వస్తుంది. బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేయిస్తాము. సో ఇది బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ కాబట్టి మీరు ఈ ప్రాపర్టీని టెన్ పర్సెంట్ అమౌంట్ కట్టి ఆక్షన్లోకి రావాలి. మీకు ఒకవేళ బిడ్డింగ్లో హైయెస్ట్ అమౌంట్ అనేది కోట్ చేస్తే మీకు బిడ్డింగ్లో ఓకే అయితే కనుక ఫిఫ్టీన్ పర్సెంట్ అమౌంట్ కట్టి అగ్రిమెంట్ చేసుకోవాలి. రిమైనింగ్ అమౌంట్కి మీకు సుమారుగా పదిహేను రోజుల నుంచి ముప్పై రోజులు ఉంటుంది. సో దీనికి సంబంధించిన ఆర్పీ ప్రైజు, అగ్రిమెంటు, రిజిస్ట్రేషను అనే ప్రతి విషయం కూడా బ్యాంకు నుంచి అఫీషియల్గా లెటర్ హెడ్ ఇస్తారు. ఈ ఆక్షన్ కూడా ఆన్లైన్లో ఉంటుంది కాబట్టి మీరు అన్నీ కూడా చూసుకొని ఈ ఆక్షన్లో పాల్గొవచ్చు. ఒకవేళ ఇందులో మీకు రాకపోతే కనుక మీరు కట్టిన టెన్ పర్సెంట్ అమౌంట్ మీకు రిటర్న్ వచ్చేస్తుంది, ఎటువంటి ఇబ్బంది లేదు. సో ఈ ప్రాపర్టీ నచ్చితే తీసుకోండి. సో ఈ ప్రాపర్టీని మీరు విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాము.